హాయ్ నమస్తే, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు నేను వెజ్ మామోస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు మనం బయట కొనుక్కొని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే మామూస్ చట్నీ కూడా, ఆ రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూసి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ ఇష్టపడతారండి వీటిని. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముక్కల్ని, అరకప్పు క్యారెట్ ముక్కల్ని, 1 కప్పు క్యాబేజీ ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేయాలి. క్యాబేజీ కొంచెం ఎక్కువగా ఉండాలండి క్యారెట్ కన్నా. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. మామూస్కి స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నామండి మనం. ఈ స్టఫింగ్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మూత పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని 1 కప్పు వరకు మైదాపిండిని యాడ్ చేయాలి. అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసి చపాతీ ముద్దలా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. నేను చేసే స్టఫింగ్ అలాగే ఈ పిండి ముద్ద కరెక్ట్గా సరిపోయిందండి. అది మిగలలేదు, ఇది మిగలలేదు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు క్యాబేజీ మగ్గిందో లేదో చూద్దాం. మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయిందండి క్యాబేజీ, అలాగే క్యారెట్ కూడా. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేయాలి. అలాగే అర టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేయాలి.
ఈ రెండు వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇంకా ఇంతేనండి, ఇందులో ఇంకేమీ యాడ్ చేయాల్సిన పని లేదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సిమ్లోని మరొక 10-15 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత పూర్తిగా ఉడికిపోయిందండి. 2-3 నిమిషాలు సిమ్లోని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు అది చల్లారేలోపు మామూస్కి షీట్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ పిండిపై కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజు కావాలనుకుంటామో ఆ సైజుకి తగ్గట్టుగా చిన్న చిన్న పిండి ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత కొంచెం పిండిలో డిప్ చేసి ఒక్కొక్క ముద్దని చిన్న చిన్న షీట్స్గా తయారు చేసుకోవాలి. ఈ విధంగా పిండిలో కొంచెం డిప్ చేసి మరీ గట్టిగా కాకుండా లైట్గా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. షీట్ అనేది మరీ పలచగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలానే షీట్స్ అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. మామూలు చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీకు ప్రాసెస్ చూస్తే కొంచెం కష్టంలే అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఎంత కష్టమైనా మనం చేసే డిష్ అనేది అందరూ టేస్ట్ చేసి అందరూ బాగుందని చెప్తే మనకు ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఇలా షీట్పై ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆ స్టఫింగ్ అనేది కొంచెం పెట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. మామూలు షేప్ అనేది మన ఇష్టమే, మనకి ఎలా వస్తే అలా చేసుకోవచ్చు. అలాగే చిన్నగా కావాలంటే కొంచెం చిన్న షీట్స్ ప్రిపేర్ చేసుకొని రౌండ్గా అయినా సరే చేసుకోవచ్చు. షేప్ అనేది ఇంకా మన ఇష్టమేనండి. ఎలా చేసినా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా మామూస్ అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి ప్రిపేర్ చేసేలోపు ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఒక లోతుగా ఉన్న గిన్నె పెట్టుకొని, లేదంటే స్టీమర్ ఉన్న స్టీమర్ పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేయాలి. 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకొని హీట్ చేయాలండి. ఈలోపు మనం మామూస్ అన్నిటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసిన తర్వాత ఇలాంటిది ఆవిరి ప్లేట్ తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మామూస్ని ఎన్ని పడితే అన్నీ అందులో పెట్టుకోవాలి. నా దగ్గర స్టీమర్ ఉందండి, అది వాడుతున్నాను. చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ స్టీమర్లో ప్లేట్స్ని ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత మామూస్ అనేవి మనకి రెడీ అయిపోయినాయి. చాలా సాఫ్ట్గా, అస్సలు పచ్చిగా లేకుండా బాగా ఉడికిపోతాయండి, ఏమాత్రం డౌట్ లేదు. మనం ప్లేట్స్కి ముందుగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయకపోతే అవి తీసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, మొత్తం షీట్స్ అనేవి పాడైపోతాయి, లోపల స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ అప్లై చేసుకుంటే అస్సలు అలా అంటుకోదు. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం మామూస్ అన్నిటిని. చాలా ఈజీ కదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నేను ఈ మామూస్కి చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. ఆ రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూసి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా, వేడివేడిగా మామూస్ రెడీ అయిపోయినాయి. పిల్లలు అయినా పెద్దవాళ్ళైనా లేకపోతే ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు ఈ విధంగా ఒకసారి స్నాక్ టైంలో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడు మనం బయట కొనుక్కొని తింటూ ఉంటాం, అలా కాకుండా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. బయట టేస్టింగ్ సాల్ట్లు, ఆయిల్ అవన్నీ చాలా కల్తీ అండి, అసలు హెల్త్కి కూడా చాలా మంచిది కాదు. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు, బయట కొనుక్కోకుండా.
ఏమాత్రం పచ్చిగా లేకుండా లోపలి వరకు చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇంతేనండి, వెజ్ మామూస్ రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you for watching.